హాయ్ అండి, welcome to my channel Jyothi Kumili vlogs. ఇగోండి, భోగి అంటేనే మనకు నలుగులు పండగ కదా. ఈ విధంగా నలుగు పిండి ట్రై చేయండి ఒకసారి, చాలా బాగుంటుంది. నేను లాస్ట్ ఇయర్ ట్రై చేశాను, అప్పటి నుంచి ఇంకా బయట కొనుక్కోవాలన్నా కానీ ఇంకా అంతగా ఇష్టం ఉండదు. ఈ విధంగా ట్రై చేస్తే అసలు మనకు సోప్ కూడా అవసరం లేదు. ఇగోండి, మన ఆరెంజ్ తొక్కలు, పీల్ చేసిన ఆరెంజ్ తొక్కలు, ఉసిరికి పప్పు హాఫ్ కిలో తీసుకున్న ఉసిరికాయలు అది కట్ చేసి ఉసిరికి పప్పు చేసా. ఇగోండి ఆరెంజ్లు మనం రోజు తినేసి ఇంకా అవి డ్రై చేశాను. తర్వాత రోజ్ పెటల్స్ ఈ మూడు, ఇంకా కావాలంటే అందులో కొంచెం తులసి కూడా వేసాను. మీకు కావాలంటే వేపాకు, మారేడు పత్రి, ఉట్టువేర్లు, వట్టివేర్లు అవన్నీ యాడ్ చేసుకోవచ్చు, తుంగదుంపలు అవన్నీ. కాకపోతే నాకు దొరికిన ఇంగ్రీడియంట్స్తోనే నేను చేసుకున్నాను. ఇగోండి ఈ విధంగా లాస్ట్ ఇయర్ కూడా చేశాను, చాలా బాగా వచ్చింది. ఇగోండి అవన్నీ కలిపి టూ బ్యాచెస్గా మిక్స్ చేసుకున్నాను. ఇగోండి ఈ విధంగా పొడి అవుతుంది కొంచెం అలా, లేదంటే మనం మిల్లుకి కూడా ఇచ్చుకోవచ్చు అన్నీ కలిపి. ఇగోండి వన్ హాఫ్ టీ గ్లాస్ మెంతులు, అలాగే వన్ టీ గ్లాస్ శనగపప్పు. ఇగోండి ఈ విధంగా వేసుకోవాలి కొలుచుకొని. నెక్స్ట్ మసూరి దాల్ అంటారు కదా, ఎర్ర కందిపప్పు, అది వన్ గ్లాసు. లేదంటే దీనే ఇదే ప్లేస్లో మనం మినపగుళ్ళు, మినపప్పు కూడా యాడ్ చేసుకోవచ్చు. ఇగోండి వన్ గ్లాస్ కందిపప్పు యాడ్ చేసుకొని మంచిగా అన్నీ కలిపి మిక్సీ పట్టుకోవాలి. మిక్సీ పట్టుకొని ఈ విధంగా అన్నీ కలిపి జల్లించుకోవాలి. లేదంటే అసలు పెట్టుకోలేము జల్లించుకోకపోతే, ఎందుకంటే గరుగ్ గరుగ్గా ఉంటుంది కాబట్టి ఇంకా మనం అప్లై చేసుకోలేము. అసలు సోప్ సోప్ అసలు అవసరం లేదు, అంత బాగుంటుంది ఇది నలుగు పిండి. మేము లాస్ట్ ఇయర్ పెట్టుకున్నాం, చాలా గ్లో కూడా బాగా వస్తుంది. మన ఫేషియల్లో అవి చేయించుకుంటే ఎలా వస్తుంది గ్లో, అలా వస్తుంది ఈ నలుగు పిండితో. ఇదిగోండి one glass rice, one glass ఏమో శనగపప్పు. ఇదిగోండి పెద్ద గ్లాస్ వన్ గ్లాస్ రైస్ తీసుకున్నాం, అదే గ్లాస్తో వన్ గ్లాస్ పెసలు కూడా తీసుకున్నాం. ఈ రెండు కలిపి మిక్సీ పట్టుకొని అన్నీ చూపించినట్టు జల్లించుకోవాలి. ఏది జల్లించుకోకుండా మనం యాడ్ చేసుకోకూడదు, ఎందుకంటే మనం అప్లై చేసుకోలేము. ఇది ఓన్లీ నలుగులాగే కాకుండా ఫేస్ ప్యాక్ లాగా కూడా వేసుకున్నా బాగుంటుంది. అందులోనే ఇగోండి పసుపు కూడా, మీకు పసుపు కొమ్ములు ఉంటే కస్తూరి పసుపు ఏమున్నా యాడ్ చేసుకోండి. నా దగ్గర లేదు కాబట్టి పసుపే యాడ్ చేస్తాను నేను. లాస్ట్ ఇయర్ కూడా అలాగే యాడ్ చేశాను. ఇగోండి ఈ విధంగా మొత్తం అంతా జల్లించుకోవాలి. జల్లించుకొని ఒక ఎయిర్ కంటైనర్ కంటైనర్ డబ్బాలో స్టోర్ చేసుకుంటే మనకి నిల్వ ఉంటుంది వన్ ఇయర్ వరకు.
ఈ విధంగా అంతా మంచిగా చక్కగా అలా కలుపుకుంటూ మనం జల్లించుకోవాలి. జల్లించుకున్నదంతా మనం మళ్ళీ కావాలంటే మిక్సీ కూడా పట్టుకోవచ్చు. ఇగోండి వేస్టేజ్, మరి ఇంకా మనం ఎంత మిక్సీ కొట్టినా కానీ అది ఇంకా మిక్స్ అవ్వదు కాబట్టి అది డస్ట్బిన్లోనే వేసుకోవాలి. ఇగోండి అంతా ఈ విధంగా మిక్స్ చేసుకొని మనం ఒక డబ్బాలో స్టోర్ చేసుకుంటే మన నలుగు పిండి రెడీ అయిపోద్ది. ఈ విధంగా ఎవరైనా ట్రై చేయాలనుకుంటే ట్రై చేయండి. వన్ వీక్ ఉంది కదా, ఒకసారి ఇలా తెచ్చుకొని ట్రై చేయండి. మీరైతే చాలా బాగా ఇష్టపడతారు. ఎవరైనా ఇది ఒకసారి ట్రై చేస్తే మాత్రం అసలు మరి ఇంకా ఇష్టపడిన వాళ్ళు అంటే ఎవరు ఉండరు. ఇదిగోండి నేను కొంచెం కలుపుకొని అప్లై చేసి కూడా చూపిస్తాను. మన స్కిన్ మనకే అసలు ఏదోలాగా అనిపిస్తుంది అది పెట్టుకుంటే నలుగు పిండి. నేనైతే ఎక్స్పీరియన్స్ చేశాను లాస్ట్ ఇయర్, ఇప్పుడు కూడా ఎక్స్పీరియన్స్ చేస్తాను, చూపిస్తాను మీకు కూడా. మనం కొంచెం వాటర్ వేసి అందులో మనం కలుపుకోవాలి. సోప్ పెట్టుకున్న మన స్కిన్ అంత స్మూత్గా ఉండదు, ఇది పెట్టుకుంటే అంత స్మూత్గా ఉంటుంది. ఈ విధంగా చూపించినట్టు కలుపుకొని మరీ మెత్తపుగా కాకుండా మనం అప్లై చేసుకునేటట్టు వీలుగా స్మూత్గా పాముకోండి కొంచెం. ఇదిగోండి ఈ విధంగా పాముకొని నేను వాష్ చేసి కూడా చూపిస్తాను ఏ విధంగా వస్తుంది అనేది. కొంచెం రుద్దుకోవాలి, మన ట్యాన్ అంతా రిమూవ్ అవుతుంటుంది. ఇదిగోండి ఈ విధంగా రుద్దుకోవాలి. ఇదిగోండి చూడండి ఇప్పుడు కడుక్కున్నాం. చూడండి కొంచెం ఈ హ్యాండ్కి ఈ హ్యాండ్కి చూడండి షైనింగ్లా వస్తుంది. చూడండి ఈ విధంగా నీట్గా ఉంటుంది. Thank you for watching.